రెండున్నర సంవత్సరం లోపల ఆంధ్ర రాజధానిని పూర్తి చేస్తానని నారాయణ గారు తెలియపరిచారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అమరావతిని త్వరగా పూర్తి చేస్తామని చెప్పారు. అంటే ఫస్ట్ టర్మ్ ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని భవనాలు మాత్రమే కట్టారు, అవి టెంపరవరీ అని చెప్పారు. పూర్తి కాలేదు, పూర్తి అయిపోయింది అయిపోయింది అని చెప్పారు. దానివల్ల జనాలు ఏమంటే ఆంధ్రాకి రాజధాని పూర్తి కాలేదని కోపానికి, తర్వాత అక్కడి నుండి వీళ్ళ ప్రభుత్వానికి అది కూడా ఒక మైనస్ అయింది. డబ్బంతా తీసుకుపోయి అమరావతిలోనే పెడుతున్నారు అని అదొక పబ్లిసిటీ వల్లను అనేక రకాలుగాను వీళ్ళు ఓడిపోవడానికి కారణమైంది. తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత ఈ అమరావతిలో డెవలప్ చేయాలంటే చాలా ఖర్చు అవుద్దని చెప్పని ఇంతకుముందు అసెంబ్లీలో వాళ్ళు కానీ పెట్టినప్పుడు ఆయన అపోజిషన్ చేసి ఇది ఒప్పుకోను నేను, ఆడ విశాఖపట్నమే పెట్టండి అని చెప్పి పోరాడు ఉంటే అందరు నమ్ముందరు. కానీ గమ్ముగా ఉండి అప్పుడు మాత్రం ఒప్పుకొని టక్కన తర్వాత విశాఖపట్నం మార్చేస్తాము పెద్దదని చెప్తే, ఒకవేళ విశాఖపట్నం పెద్ద సిటీనే అందరికీ తెలిసిందే, అమరావతిలో లేట్ అవుద్ది, అవన్నీ ముందుగానే ఎలక్షన్ ముందుగానే వాళ్ళు పెట్టకముందే చేసి ఉంటే ఈ రైతులకు ఇబ్బంది లేకుండా పోయిండు. ఇప్పుడు రైతుల భూములన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళకి ప్లాట్లు ఆయన ఇయ్యలేదు, తర్వాత ఈయన తర్వాత కొంచెం ఇస్తానన్నాడు, వీళ్ళు ఇయ్యలేదు. ఆంధ్ర ప్రజలు చెన్నైని డెవలప్ చేశారు, హైదరాబాద్ని డెవలప్ చేశారు, బెంగళూరును డెవలప్ చేశారు, ఒక అమరావతిని డెవలప్ చేసుకోలేరా? ఆ రైతులకి ఇవ్వాల్సిన ప్లాట్లు ఇచ్చేసి ఉంటే వాళ్ళు జాయింట్ వెంచర్స్కి ఇచ్చుకొని అనేక రకాల బయట ఇన్వెస్ట్మెంట్లు వచ్చి ప్రైవేట్ డెవలప్ అవుద్ది, గ్రామ గవర్నమెంట్ ఏం డెవలప్ అవుద్ది. వీళ్ళు ఈ ఐదు సంవత్సరాలు పాపం కంటిన్యూగా పోరాడారు రైతులు. మా భూములు పోయినాయి, మాకు సరిగ్గా ఇయ్యలేదు, ఈ ప్లాట్లు లేదు, రాజధాని మార్చేశారు, మాకు రాజధాని కావాలని వీళ్ళు కంటిన్యూగా ఐదు సంవత్సరాల పాటు స్ట్రైక్ చేస్తూనే ఉన్నారు. తెలుగుదేశం స్పాన్సర్ అన్నారు, వాళ్ళ సొంత సామాజిక వర్గం అన్నారు, రకరకాలుగా మాట్లాడినా ఎవరైనా ఏ సామాజిక వర్గమైనా ఎవరైనా రైతు అంటే రైతే, వాళ్ళ భూమి అంటే వాళ్ళకి సొంతం తరతరాల నుండి వచ్చిన భూమిని ఎవరైనా సరే ప్రభుత్వమైనా ఎవరైనా అన్యాయంగా తీసుకుంటే మాత్రం అది అన్యాయమే. దానికి వాళ్ళు పోరాటం జరుపుతూనే ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఐదు సంవత్సరాలు పోరాటానికి ఇప్పుడు ఫలితం దక్కింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా విశాఖపట్నం మాకు వద్దు రాజధాని అని వాళ్ళు వద్దని చెప్పారు. వద్దన్న వాళ్ళ దగ్గర పెట్టారు, కావాలన్న వాళ్ళ దగ్గర వైసీపీ వాళ్ళు ఇక్కడ వద్దని చెప్పి తీసేశారు. దానివల్ల చాలా రియాక్షన్ అయింది. ఇప్పుడు వీళ్ళు తెలుసుకొని కనీసం ఇప్పుడన్నా రాజధానిని బాగా డెవలప్ చేయాలనే పట్టుదలతో డెవలప్ చేస్తే తప్ప ఈ రాజధాని డెవలప్ చేయడానికి చాలా రోజులు పడుతుంది. గవర్నమెంట్ బిల్డింగ్లు నాలుగైదు కట్టి ప్రైవేట్ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తే రైతులే బ్రహ్మాండంగా డెవలప్ చేసుకుంటారు. జాయింట్ వెంచర్స్ వచ్చి కడతారు, బిల్డర్స్ కడతారు, అన్నీ కడతారు. ఫస్ట్ వాళ్ళకి ప్లాట్లు నీట్గా ఇచ్చేసి వీళ్ళు చేయాల్సింది ఏంటంటే రోడ్డు, డ్రైనేజీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి roads, state government roads, drainage, current facility, ఈ పనులు చేస్తే బిల్డింగ్లు కట్టేది ఆంధ్ర ప్రజలు ఎక్కడైనా కట్టగలుగుతారు, ఆ సొంత స్టేట్లో ఎందుకు కట్టలేరు? అందుకని వాళ్ళే డెవలప్ చేసేస్తారు మొత్తం. ప్రభుత్వంతో పోటీపడి ప్రైవేట్ వాళ్ళే ఎక్కువ కట్టేస్తారు బిల్డింగ్లు. వీళ్ళు నాలుగు బిల్డింగ్లు కడితే వాళ్ళు నాలుగు వందల బిల్డింగ్లు కట్టగలుగుతారు. రైతులకు అంత కెపాసిటీ ఉంది అక్కడ. అందుకని ఈ రైతుల పోరాటాన్ని అర్థం చేసుకుని కనీసం ఈ టర్మ్లో అయినా మార్చనీయకుండా కనీసం డెవలప్ చేసేస్తే పూర్తిగా, అప్పుడు మళ్ళీ ఇంకొకరు వస్తే ఇంకొకరు తిరుపతిలోనో లేకుంటే విశాఖపట్నంలో ఇంకో దగ్గర ఎత్తుకొని వెళ్ళిపోకుండా రాజధాని ప్రతి ఐదు సంవత్సరాలకి మార్చేయకుండా ఇప్పుడు ఈ రైతుల బాధలు అర్థం చేసుకుని ఈ ప్రభుత్వం కంపల్సరీగా ఈ టైం బాండ్ లోపల పూర్తి చేసేసి నోటిఫికేషన్ ఇచ్చేసి ఏడ వరకు బార్డర్సు విజయవాడ, గుంటూరు అన్నీ కలిపేసి తెనాలి ఎడవరకు చేసుకుంటారో ఆడవరకు ఒక బార్డర్ గీసేసి నోటిఫికేషన్ ఇచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అప్రూవల్ చేసేస్తే ఇంకా దీన్ని మార్చేదానికి ఉండదు. ప్రజలు కూడా అక్కడ బాగా బిల్డింగ్లు కట్టేసి ఆఫీసులు కట్టేసి సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులు, స్టేట్ గవర్నమెంట్ ఆఫీసులు, ప్రైవేట్ బిల్డింగ్సు అన్నీ వచ్చి కట్టేసి బ్రహ్మాండంగా డెవలప్ అయిపోయిందంటే అప్పుడు రాజధాని మారుస్తానంటే ఎవరు ఒప్పుకుంటారు? ఒకరు డెవలప్ చేయకుండా కొంచెం తక్కువ తక్కువగా ఉంటే అప్పుడు ఎవరైనా మార్చేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ టర్మ్లో చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా డెవలప్ చేసి అమరావతిని రైతులకి ప్రతి ఒక్కరికి ప్లాట్ ఇచ్చి అందరికీ రైతులకు న్యాయం చేయాలా. ఇలా న్యాయం చేయకపోతే మాత్రం అక్కడ రైతులు ఊరుకోరు, బయట ఉండే రైతులు కూడా ఊరుకోరు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు పాపం స్ట్రైక్ చేసి ఇంత కష్టపడిన దానికి వాళ్ళ ఫలితం కంపల్సరీ చేయాలా. ఏ సామాజిక వర్గం ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, అవన్నీ అనవసరం. రైతులకు మాత్రం కంపల్సరీగా సహాయం చేసి అమరావతిని పూర్తిగా డెవలప్ చేసి ఆంధ్రాకు నెంబర్ వన్ రాజధాని. అంటే ఇప్పుడు మనం విజయవాడ అయినా గుంటూరు అయినా ఇవన్నీ కలిపేస్తే హైదరాబాదు, ఆ తర్వాత విజయవాడ, గుంటూ గుంటూరు అన్నీ బాగా పోటీ పడేటట్టుగా ఉండాలా, అంత డెవలప్ చేయాలా. ఈ రైతులకు కూడా ఇచ్చిన దానికి వాళ్ళకి మంచి భూములు వాల్యూ వచ్చి వాళ్ళందరూ సంతోషంగా ఉంటే రాష్ట్రం మొత్తం కూడా సంతోషంగా ఉంటుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియ.